రెండులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మూడు లక్షల ఇరవై వేలకి ఈ ఎస్డబ్ల్యూపీసీ అంటే చెత్త నుండి సంపద తయారీ కేంద్రం శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడే మనం ఈ షెడ్ని నిర్మించడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అలా నిర్వీర్యంగా ఉండిపోయింది. ఇప్పుడు ఈరోజు ఈ షెడ్ని ఓపెనింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి శ్మశానానికి మరియు షెడ్కి కూడా మన గౌరవ స్పీకర్ గారు అయ్యన్నపాత్రుడు గారి చొరవతోటి రెండు వందల ఇరవై మీటర్లు సీసీ రోడ్లు వేయడం కూడా జరిగిందండి. ఈ రోడ్డు ఒకటే కాకుండా శ్మశానంలో షెడ్ ఒకటి పది లక్షలతోటి అది కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇదే కాకుండా ఇంకో ఇరవై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు మరియు డ్రైన్స్ కూడా వేయడం జరుగుతుందండి. ఈ గతంలో మూడున్నర సంవత్సరాలుగా గ్రామ సర్పంచ్లుగా ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉండేవాళ్ళమే. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతను అంటే ఈ తొమ్మిది నెలల కాలంలో సుమారుగా నలభై లక్షల వర్కులు ఇచ్చి ఆ గ్రామానికి ఏదో రకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమం చేయండి, సీసీ డ్రైన్లు అయితే రోడ్లు అయితే ఇంకా వేరే కార్యక్రమాలు ఏమన్నా సరే చేయమని మన కూటమి ప్రభుత్వం వారు ఎంతో సహకారం అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.